కాబట్టి ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను Mitsubishi electric inverter AC remote యొక్క అన్ని బటన్లు మరియు ఫంక్షన్ల గురించి చాలా వివరంగా మరియు సరళమైన మాటలలో మీకు చెప్పబోతున్నాను. కాబట్టి వీడియోను ప్రారంభిద్దాం. మీరు రిమోట్లో పవర్ బటన్ను చూడవచ్చు. దీనితో మీరుని ఆన్ మరియు ఆఫ్ చేయవచ్చు. ఆ తర్వాత తదుపరి బటన్ ఉష్ణోగ్రత అప్ డౌన్ బటన్. ఇప్పుడు మీరు ఉష్ణోగ్రత డౌన్ బటన్ను ఎంత ఎక్కువగా నొక్కితే ఉష్ణోగ్రత తగ్గుతూనే ఉంటుంది. మీరు ఉష్ణోగ్రతను ఎంత ఎక్కువగా తగ్గిస్తే అది మరింత చల్లబరుస్తుంది. దీని అత్యల్ప ఉష్ణోగ్రత 16 డిగ్రీలు. ఇప్పుడు మీరు ఉష్ణోగ్రత అప్ బటన్ను ఎంత ఎక్కువగా నొక్కితే ఉష్ణోగ్రత పెరుగుతుంది మరియు ఏసీ తక్కువగా చల్లబరుస్తుంది. దీని అత్యధిక ఉష్ణోగ్రత 31 డిగ్రీలు. మీరు చల్లబరచాలని మాత్రమే కోరుకుంటే మరియు విద్యుత్ బిల్లును కూడా తగ్గించాలనుకుంటే మీరు దానిని 26 వద్ద ఉపయోగించాలి. ఇది మన శరీరానికి చాలా మంచి ఉష్ణోగ్రత. మరియు 26 డిగ్రీలు చాలా చల్లగా ఉందని మీరు భావిస్తే మీరు మీ ఏసీ యొక్క ఉష్ణోగ్రతను 27కి సెట్ చేయవచ్చు. దానిని డిగ్రీలలో సెట్ చేయండి. మరియు మీరు 26 వద్ద వేడిగా అనిపిస్తే డిగ్రీలు తర్వాత మీ ఏసీ ఉష్ణోగ్రతను 25 లేదా 24కి సెట్ చేయండి. ఆ తర్వాత తదుపరి బటన్ ఫాస్ట్. సాధారణంగా మనం ఏసీ ఆన్ చేసినప్పుడల్లా కంప్రెసర్ 3 నిమిషాల్లో ఆన్ అవుతుంది. కానీ ఫాస్ట్ బటన్ నొక్కితే కంప్రెసర్ 1 నిమిషంలో ప్రారంభమవుతుంది మరియు ఇండోర్ యూనిట్ ఫ్యాన్ వేగం కూడా చాలా పెరుగుతుంది. మీరు బయట నుండి మీ గదికి వస్తున్నట్లయితే మరియు మీ గది చాలా వేడిగా ఉండి మీరు గదిలో చాలా వేడిగా అనిపిస్తే మరియు మీరు త్వరగా చల్లబరచాలనుకుంటే మీరు ఫాస్ట్ బటన్ను ఉపయోగించవచ్చు. దీనిలో గది చాలా త్వరగా చల్లబడుతుంది. తదుపరి బటన్ లైట్. లైట్ బటన్ నొక్కితే రిమోట్ డిస్ప్లే యొక్క లైట్ 30 సెకన్ల పాటు ఆన్ అవుతుంది. రిమోట్ యొక్క లైట్ ఆన్ చేయడానికి మీరు ఈ బటన్ను నొక్కవచ్చు. తదుపరి బటన్ మోడ్. మోడ్ బటన్లో 4 విధులు ఇవ్వబడ్డాయి. మోడ్ బటన్ను నొక్కడం ద్వారా మీరు రిమోట్లో మోడ్ను చూస్తారు. ప్రస్తుతం మోడ్ కూల్లో ఉంది. ప్రస్తుతం మోడ్ డ్రైలో ఉంది. ప్రస్తుతం మోడ్ ఫ్యాన్లో ఉంది. ప్రస్తుతం మోడ్ ఆటోలో ఉంది. ఇప్పుడు నేను మీకు మోడ్ గురించి వివరణాత్మక సమాచారాన్ని ఇస్తాను. నేను చాలా సరళమైన మాటలలో వివరిస్తాను. కూల్ మోడ్లో ఏసీ రిమోట్ యొక్క అన్ని బటన్లు పనిచేస్తాయి మరియు ఈ మోడ్లో ఏసీ చల్లబడుతుంది మరియు కూల్ మోడ్లో ఏసీ మీ అవసరానికి అనుగుణంగా చల్లబడుతుంది. ఆ తర్వాత తదుపరి మోడ్ డ్రై. మీరు వర్షాకాలంలో ని ఉపయోగించవచ్చు. వర్షాకాలంలో చాలా తేమ మరియు అంటుకునే వేడి ఉంటుంది. కాబట్టి డ్రై మోడ్లో ని ఉపయోగించడం వల్ల ఆ తేమ తొలగిపోతుంది. ఆ తర్వాత తదుపరి మోడ్ Fan మోడ్. ఫ్యాన్లో ఏసీ చల్లబడదు. ఇండోర్ యూనిట్ యొక్క ఫ్యాన్ మాత్రమే నడుస్తుంది. మీ గదిలో ఫ్యాన్ లేదని మరియు మీరు ఏసీ చల్లబరచకూడదనుకుంటే మరియు మీరు ఏసీ యొక్క ఫ్యాన్ను మాత్రమే ఉపయోగించాలనుకుంటే మీరు ఫ్యాన్ మోడ్ను ఉపయోగించవచ్చు. ఆ తర్వాత మీరు మోడ్ బటన్ను మళ్లీ నొక్కితే ఆటో మోడ్ వస్తుంది. ఆటో మోడ్లో మీ ఏసీ స్వయంచాలకంగా పనిచేస్తుంది మరియు ఏసీ దాని అవసరానికి అనుగుణంగా పనిచేస్తుంది.
ఆ తర్వాత వచ్చే బటన్ స్లీప్. మిత్సుబిషి ఇన్వర్టర్లోని స్లీప్ మోడ్ నిద్రలో ఉష్ణోగ్రత మరియు శక్తి వినియోగాన్ని ఆప్టిమైజ్ చేయడానికి రూపొందించబడింది. ఇది ప్రతి గంటకు 0.5 నుండి 1 డిగ్రీ సెల్సియస్ వరకు ఉష్ణోగ్రతను స్వయంచాలకంగా సర్దుబాటు చేస్తుంది, గరిష్టంగా 3 డిగ్రీల సెల్సియస్ వరకు మరింత సౌకర్యవంతమైన నిద్ర వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఈ ఫీచర్ శరీర ఉష్ణోగ్రతను నియంత్రించడంలో మరియు స్థిరమైన సెట్టింగ్లోని నడపడంతో పోలిస్తే శక్తి వినియోగాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. ఆ తర్వాత తదుపరి బటన్ Fan. ఇది ఇండోర్ యూనిట్ నుండి గాలి వీచే Fan వేగానికి సంబంధించినది. ఇది 6 స్పీడ్లలో పనిచేస్తుంది. ప్రస్తుతం Fan వేగం ఆటోలో ఉంది. ప్రస్తుతం Fan వేగం సైలెంట్లో ఉంది. ప్రస్తుతం Fan వేగం లోలో ఉంది. ప్రస్తుతం Fan వేగం మీడియంలో ఉంది. ప్రస్తుతం Fan వేగం హైలో ఉంది. ప్రస్తుతం Fan వేగం సూపర్ హైలో ఉంది. మీరు మీ అవసరానికి అనుగుణంగా Fan వేగాన్ని నియంత్రించవచ్చు. మీరు గదిని త్వరగా చల్లబరచాలనుకుంటే Fan వేగాన్ని సూపర్ హైకు సెట్ చేయండి. తదుపరి బటన్ వెయిన్. వెయిన్ ఫంక్షన్ అనేది ఏసీ ముందు ఉన్న Swing కోసం ఈ బటన్. ఇది పైకి క్రిందికి పనిచేస్తుంది. ఈ స్వింగ్ని ఉపయోగించడం ద్వారా ఏసీ యొక్క శీతలీకరణ గదిలో త్వరగా వ్యాపిస్తుంది. మరియు మీరు Swing ఫ్లాప్ని ఎక్కడ ఆపాలనుకుంటున్నారో ఈ బటన్ను నొక్కడం ద్వారా ఏసీ యొక్క Swing ఫ్లాప్ అక్కడ ఆగిపోతుంది. మీరు రిమోట్లో Swing దిశను కూడా చూడవచ్చు మరియు ఈ బటన్ను మళ్లీ నొక్కడం ద్వారా Swing ఫ్లాప్ స్వయంచాలకంగా పనిచేయడం ప్రారంభిస్తాయి. తదుపరి బటన్ వెయిన్ యొక్క రెండవ ఫంక్షన్. ఈ బటన్ ఏసీ లోపల Swing కోసం ఇది కుడి నుండి ఎడమకు పనిచేస్తుంది. ఈ స్వింగ్ని ఉపయోగించడం ద్వారా ఏసీ యొక్క శీతలీకరణ గదిలో త్వరగా వ్యాపిస్తుంది. మరియు మీరు స్వింగ్ని ఎక్కడ ఆపాలనుకుంటున్నారో ఈ బటన్ను నొక్కడం ద్వారా ఏసీ యొక్క Swing అక్కడ ఆగిపోతుంది మరియు ఈ బటన్ను మళ్లీ నొక్కడం ద్వారా Swing స్వయంచాలకంగా పనిచేయడం ప్రారంభిస్తాయి. తదుపరి ఫంక్షన్ Timer. Timer ఉపయోగించే ముందు ప్రస్తుత సమయం రిమోట్లో సెట్ చేయబడిందో లేదో నిర్ధారించుకోండి. ప్రస్తుత సమయం రిమోట్లో సెట్ చేయబడకపోతే ముందుగా మీరు రిమోట్లో ప్రస్తుత సమయాన్ని సెట్ చేయాలి. అప్పుడే మీరు మీలో Timer ఫంక్షన్ను సరిగ్గా ఉపయోగించగలరు. కాబట్టి ప్రస్తుత సమయాన్ని సెట్ చేయడానికి ముందుగా క్లాక్ బటన్ను నొక్కండి. మీరు చూడగలిగినట్లుగా క్లాక్ బటన్ను నొక్కినప్పుడు రిమోట్లోని క్లాక్ చిహ్నం మెరిసిపోవడం ప్రారంభమవుతుంది. ఇప్పుడు మీరు రిమోట్లోని Timer యొక్క అప్ మరియు డౌన్ బటన్లతో ప్రస్తుత సమయాన్ని సెట్ చేయండి. ఉదాహరణకు నా మొబైల్లో మధ్యాహ్నం 12:20 అని అనుకుందాం. ఇప్పుడు నేను రిమోట్లో 12:20 సెట్ చేస్తాను. మరియు రిమోట్లోని క్లాక్ బటన్ను ఒకసారి నొక్కితే ప్రస్తుత సమయం సెట్ అవుతుంది. తదుపరి బటన్ Timer ఆన్. ని ఆటోమేటిక్గా ఆన్ చేయడానికి మనం ముందుగా Timer ఆన్లో సమయాన్ని సెట్ చేయాలి. నా ఏసీ రాత్రి 10 గంటలకు ఆటోమేటిక్గా ఆన్ కావాలంటే, కాబట్టి ఇప్పుడు నేను రిమోట్లోని Timer యొక్క పైకి క్రిందికి బటన్లను ఉపయోగించి రాత్రి 10 గంటలను సెట్ చేస్తాను. ఇప్పుడు నేను రిమోట్లో రాత్రి 10 గంటల సమయాన్ని సెట్ చేశాను. ఇప్పుడు మళ్లీ Timer ఆన్ బటన్ను నొక్కండి, తద్వారా రాత్రి 10 గంటలు సెట్ అవుతుంది.
తదుపరి బటన్ Timer ఆఫ్. ఇప్పుడు Timer ఆఫ్ బటన్ నొక్కి Timer ఆఫ్ సమయాన్ని సెట్ చేయండి. మీరు Timer ఆఫ్ బటన్ నొక్కిన వెంటనే మీరు Timer ఆఫ్ సమయాన్ని చూడవచ్చు. అది బ్లింక్ అవ్వడం ప్రారంభమవుతుంది. మరియు మీరు మీని ఏ సమయంలో ఆఫ్ చేయాలనుకుంటున్నారో గమనించండి. ఆపై ఆ సమయాన్ని సెట్ చేయండి. నేను ఉదయం 5 గంటలకు ఏసీని ఆపివేయాలనుకుంటున్నాను అనుకుందాం. అప్పుడు నేను సమయాన్ని 5 ఎంకి సెట్ చేస్తాను. ఆపై మీరు Timer ఆఫ్ బటన్ నొక్కితే Timer ఆఫ్ అవుతుంది. రిమోట్లో మనం సెట్ చేసిన Timer ఆన్ మరియు ఆఫ్ సమయాన్ని మీరు చూడవచ్చు. తదుపరి బటన్ రీసెట్. మీ రిమోట్ సరిగ్గా పనిచేయకపోతే లేదా బటన్లు సరిగ్గా పనిచేయకపోతే రీసెట్ బటన్ను నొక్కడం ద్వారా మీ ఏసీ రిమోట్ రీసెట్ చేయబడుతుంది మరియు ఏసీ రిమోట్ పూర్తిగా కొత్త మార్గంలో పనిచేయడం ప్రారంభిస్తుంది. తదుపరి బటన్ చెక్ అండ్ యూనిట్. ఈ రెండు బటన్లు మీకు ఉపయోగపడవు. ఈ రెండు బటన్లు టెక్నీషియన్ ఉపయోగం కోసం. మీలో ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యను పరిష్కరించడానికి టెక్నీషియన్ ఈ బటన్ను ఉపయోగిస్తాడు. నేను ఇచ్చిన సమాచారం మీకు అర్థమైతే దయచేసి నా వీడియోను లైక్ చేయండి మరియు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.